Hi friends, welcome to my channel. ఈరోజు మనం డిసెంబర్ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవైకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేస్తారు. ముఖ్యంగా ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, దేశంలోనే తొలి చోదకరహిత మెట్రో రైలును ప్రధానమంత్రి ఎక్కడి నుండి ప్రారంభించారు? ఎక్కడి నుండి ప్రారంభించారంటే ఢిల్లీ. ఓకేనా? అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ప్రారంభించారంటే పశ్చిమ జనక్పూర్ టు బొటానికల్ గార్డెన్ మధ్య ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవున్న మెజాంటా లైన్లో. ఓకేనా? ఎక్కడి నుంచి అంటే పశ్చిమ జనక్పూర్ టు బొటానికల్ గార్డెన్ మధ్య ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవున్న మెజాంటా లైన్లో ఈ యొక్క డ్రైవర్లెస్ మెట్రో లైన్ ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దీన్ని స్టార్ట్ చేశారనమాట. ఓకేనా? ఈ రోజు నుంచే ఈ యొక్క సర్వీసెస్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. క్వశ్చన్ ఒకసారి మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి, చాలా ఇంపార్టెంట్. దేశంలోనే తొలి చోదక రహిత మెట్రో రైలును ప్రధానమంత్రి ఎక్కడ ప్రారంభించారంటే అది మెట్రోలో ఢిల్లీలో ఢిల్లీలో ప్రారంభించారనమాట. అది ఎక్కడి నుంచి ఎక్కడ దాకా అంటే పశ్చిమ జనక్పూర్ టు బొటానికల్ గార్డెన్ మధ్య ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవున్న మెజెంటా లైన్లో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. I C C team of the decade award అవార్డ్స్లో one day test T twenty ఫార్మాట్స్కు కెప్టెన్గా ఎవరు ఎంపికయ్యారు? ఓకేనా? క్వశ్చన్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను. I C C team of the decade అవార్డ్స్లో one day test T twenty ఫార్మాట్లకు కెప్టెన్స్గా ఎవరు ఎంపికయ్యారు? ఓకేనా? మొత్తం ఈ ఐసీసీ టీమ్ ఆఫ్ the డికేడ్లో one డేకి టీ ట్వంటీ కూడా మన ఇండియాకి చెందిన ప్లేయర్సే ఎన్నికయ్యారండి. అది చాలా గొప్ప విషయం. వన్ డేకి టీ ట్వంటీకి వచ్చి మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్ కింద ఎంపికయ్యారు. టెస్ట్ జట్టుకు వచ్చి మళ్ళీ మన ఇండియన్ ప్లేయరే విరాట్ కోహ్లీ ఎన్నికయ్యారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, టెస్ట్ జట్టులో దశాబ్దపు టెస్ట్ జట్టులో భారత్ నుంచి ఓన్లీ కోహ్లీ, స్పిన్నర్ రవిచంద్రన్ మాత్రమే ఎంపికయ్యారనమాట. మిగతా ప్లేయర్ ఎంపిక అవ్వలేదు. దశాబ్దపు టెస్ట్ జట్టులో మట్టుకి కోహ్లీ, స్పిన్నర్ రవిచంద్రన్ అశ్వినే ఎంపికయ్యారనమాట. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. I C C team of the decade అవార్డ్స్లో one day కెప్టెన్గా ఎవరు ఎన్నికయ్యారంటే కనుక మహేంద్ర సింగ్ ధోని. అదే ఐసీసీ టీమ్ ఆఫ్ the డికేడ్లో test test కెప్టెన్స్కి ఎవరు ఎన్నికయ్యారంటే కనుక విరాట్ కోహ్లీ. అదే టీ ట్వంటీకి ఎవరంటే మహేంద్ర సింగ్ ధోని. బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వన్ డేకి టీ ట్వంటీ కూడా మహేంద్ర సింగ్ ధోనియే ఇక్కడ ఐసీసీ టీమ్ ఆఫ్ the డికేడ్లో. అదే టెస్ట్కి వచ్చేసరికి కోహ్లీ మాత్రమే. ఓకేనా? టెస్ట్ జట్టులో ఎవరు ఎంపిక అయ్యారంటే మన మన ఇండియన్ ప్లేయర్స్ కోహ్లీ ఒకరు, స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ఒకరు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. జేడీయూ నూతన అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఓకేనా? జేడీయూ నూతన అధ్యక్షుడు ఎవరు నియమితులయ్యారంటే కనుక రామచంద్ర ప్రసాద్ సింగ్. ఓకేనా? రామచంద్ర ప్రసాద్ సింగ్. ఓకేనా? ఏమైనా ఎవరు నామినేట్ చేశారంటే కనుక బీహార్ సీఎం నితీష్ కుమార్ గారే ఈయన నామినేట్ చేశారు. ఇప్పుడు దాకా బే జేడీయూ అధ్యక్షుడిగా ఉన్న నితీష్ సీఎం నితీష్ కుమార్ గారే ఆ పదవి నుంచి తొలగ పదవి నుంచి నిష్క్రమించిన తర్వాత స్వయంగా నితీష్ కుమారే ఇతన్ని రామచంద్ర ప్రసాద్ సింగ్ని జేడీయూ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారనమాట. ఓకేనా? అసలు జేడీయూ రామచంద్ర ప్రసాద్ సింగ్ ఎవరంటే రాజ్యసభ సభ్యుడైన రాజ్యసభ సభ్యుడు అనమాట. ఈయన ఆల్రెడీ రాజ్యసభ సభ్యుడైన. ఓకేనా? ఇతను ఎవరంటే యూపీ కేడర్ ఐఏఎస్ అధికారి అయిన ఆయన. ఓకేనా? ఈయన యూపీ కేడర్ ఐఏఎస్ అధికారి. నితీష్ కుమార్ రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఈయన వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేశారంట. అలాగే బీహార్ సీఎం నితీష్ కుమార్ బీహార్ సీఎం అయినప్పుడు కూడా ఈయన ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోవాల్సింది జేడీయూ నూతన అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారంటే కనుక రామచంద్ర ప్రసాద్ సింగ్. జేడీయూ అధ్యక్ష పదవి నుంచి మధ్యలో నిష్క్రమించిన వారు ఎవరంటే కనుక బీహార్ సీఎం నితీష్ కుమార్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. ఇండో టిబెటన్ దళాలకు ఆన్లైన్లో మద్యం. ఓకేనా, ఇంపార్టెంట్, బాగా ఇంపార్టెంట్. ఇండో టిబెట్ దళాలకు ఆన్లైన్లో మద్యం. ఏంటి ఆన్లైన్లో మద్యం అంటే కనుక మనకి ఇండియా టిబెట్ సరిహద్దు పోలీసులో పనిచేస్తున్న పనిచేస్తున్న వారు పదవీ విరమణ చేసిన వారికి ఆన్లైన్లో మద్యబాటు ఆన్లైన్లో మద్యం అందుబాటులోకి రానుందంట. ఎందుకంటే పదవీ విరమణ చేసిన నగరాలకు వీళ్ళు దూరంగా నివసిస్తున్నారంట, దగ్గరలో స్వచ్ఛమైన క్యాంటీన్లు లేవంట. దానికోసం వీళ్ళు ఆన్లైన్లోనే మద్యం మద్యం ఇస్తున్నారంట. ఓకేనా, బాగా అర్థమైంది కదా. మొత్తం ఎన్ని బ్రాండ్స్ అంటే మొత్తం ఎనభై ఎనిమిది బ్రాండ్ల మద్యం దొరుకుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్, ఏ బాల ఏ దళాలకి ఆన్లైన్లో మద్యం అందుబాటులోకి తీసుకొచ్చారంటే కనుక ఇండో టిబెటన్ దళాలకు. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారే. తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేస్తాను. తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారంటే కనుక ఆమె ఎవరు కాదు, మాజీ మంత్రి వాకిట సునీత లక్ష్మారెడ్డి. వా మంత్రి ఏమంటే వాకిట సునీత లక్ష్మారెడ్డి అనమాట. ఓకేనా, ఈమెతో పాటు సభ్యులుగా ఎవరు ఎన్నికయ్యారంటే గద్దుల పద్మ, వరంగల్ జడ్పీ మాజీ చైర్పర్సన్ అంట. షాహీన్ అఫ్రోజ్, హైదరాబాదు మహబూబ్గంజ్ మార్కెట్ కమిటీ మాజీ చైర్పర్సన్. ఓకేనా, కుమ్ర ఈశ్వరిబాయి, ఇంద్రవెల్లి మాజీ ఎంపీపీ అంట. కొమ్ము ఉమాదేవి యాదవ్ మంచిర్యాల, సోదం లక్ష్మి నిజామాబాద్, కటారి రేవతిరావు. ఓకేనా, పెద్దపల్లిలో వీళ్ళు చైర్పర్సన్కి మిగతా సభ్యులు అనమాట. ఓకేనా, ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవీకాలం అడిగితే కనుక వీళ్ళు మొత్తం ఐదు సంవత్సరాలు ఈ పదవిలో కొనసాగిస్తారనమాట. ఇంకో ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే తెలంగాణలో తొలి మహిళా కమిషన్ కూడా ఏర్పడటం ఇప్పుడే స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు దాకా తెలంగాణ ఏపీ డివైడ్ అయిపోయింది తర్వాత ఇప్పుడు దాకా కూడా తెలంగాణకే ప్రత్యేక ఒక మహిళా కమిషన్ కూడా లేదు. ఇప్పుడే న్యూగా స్టార్ట్ చేశారు. ఓకేనా, ఈ ఈ మధ్య కాలంలో ఏ రాష్ట్రం కొత్తగా మహిళా కమిషన్ ఏర్పాటు చేసిందంటే కనుక తెలంగాణ రాష్ట్రం. ఓకేనా, తెలంగాణ రాష్ట్రంలో తొలి మహిళా కమిషన్ ఎవరు ఎన్నికయ్యారంటే కనుక వాకిట సునీత లక్ష్మారెడ్డి. ఓకేనా? ఓకే, మహిళా చైర్ కమిషన్ పదవీ కాలం ఎంత అడిగితే కనుక ఐదేళ్ళని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. ఓకేనా, ఈరోజు జరిగిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేసాం. అదేవిధంగా డైలీ నేను ఒక టెన్ బిట్స్ నేను ఒక జీకే బిట్స్ ఇస్తానని చెప్పాను కదా, అందులో ఇప్పుడు జీకే బిట్స్ కోసం డిస్కస్ చేద్దారే. ప్రతి ఎగ్జామ్లో మీకు కంప్యూటర్ సంబంధించిన ఏ బిట్స్ వస్తూనే ఉంటాయి. అందులో ఇంపార్టెంట్ సెలెక్ట్ చేసి కొంచెం రైట్ చేసాను అనమాట. వాటిని అబ్రివేషన్ బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చి డిఎన్ఎస్. డిఎన్ఎస్ అంటే డొమైన్ నేమ్ సిస్టమ్. ఓకేనా, డిఎన్ఎస్ అంటే డొమైన్ నేమ్ సిస్టమ్. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి H T T P hyper text transfer protocol. H T T P అంటే hyper text transfer protocol. Next question వచ్చి హెచ్టి హెచ్టిటిపిఎస్, ఇదేంటంటే abbreviation hyper text transfer protocol secure. ఓకేనా, hyper text transfer protocol secure. Next question వచ్చి సిడిఎన్. సిడిఎన్ అబ్రివేషన్ ఏంటంటే కంటెంట్ డెలివరీ నెట్వర్క్. సిడిఎన్ అంటే కంటెంట్ డెలివరీ నెట్వర్క్. నెక్స్ట్ వచ్చి LAN, L A N local area network, local area network. తర్వాత వచ్చి వ్యాన్, డబ్ల్యూఏఎన్, వ్యాన్ అంటే వైడ్ ఏరియా నెట్వర్క్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని కొన్ని జీకే బిట్ చూద్దారు. మహాత్మా గాంధీ చేత మహామాన బిరుదు పొందిన నేత ఎవరు? కొంచెం మళ్ళీ రిపీట్ చేస్తాను. మహాత్మా గాంధీ చేత మహామాన బిరుదు పొందిన నేత ఎవరు అంటే కనుక ఆయన ఎవరంటే మదన్ మోహన్ మాలవీయ గారు. ఓకేనా, మదన్ మోహన్ మాలవీయ గారు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారు. Telangana people's struggle and its lessons గ్రంథకర్త ఎవరు? మళ్ళీ నెక్స్ట్ రిపీట్ చేస్తా. Telangana people struggle and its lessons గ్రంథకర్త ఎవరు? ఎవరంటే అయినా పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఓకేనా, Telangana people's people's struggle and its lessons గ్రంథకర్త ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు అనమాట. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి అభినవ సోక్రటీస్ అని ఎవరిని అంటారు? అభినవ సోక్రటీస్ అని ఎవరిని అంటారు? ఎవరినంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారిని అభినవ సోక్రటీస్ అని అంటారనమాట. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్, తెలుగులో తొలి టాకీ చిత్రం ఏది? చాలా ఇంపార్టెంట్. తెలుగులో తొలి టాకీ చిత్రం ఏదంటే భక్త ప్రహ్లాద. భక్త ప్రహ్లాద తెలుగులో మొట్టమొదటి టాకీ చిత్రం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్ జీకే మొత్తం కంప్లీట్ చేశాను. దయచేసి నీ మీకు కనుక నా వీడియో నచ్చుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దయచేసి నా వీడియో నిజంగా మీకు నచ్చుంటే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Okay, please subscribe my channel and share to your friends. Okay friends, ఓకేనా? ఈ యొక్క నా యొక్క ఛానల్ నుంచి only G K bits, current affairs కాదు ఫ్రెండ్స్, ప్రజలకు చాలామందికి ఉపయోగపడే కొత్త కొత్త నోటిఫికేషన్స్ కానీ, గవర్నమెంట్ స్కీమ్ నుంచి ఏమన్నా మంచి వస్తుంటే కనుక నా ఛానల్ నుంచి ఎప్పటికప్పటికి నేను అప్డేట్ పెడుతూ ఉంటాను. దయచేసి మీకు మీకు పనిచేసిన ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, మీకు మీకు పనికి రావచ్చు, కానీ మీ పక్క వాళ్ళకైనా పనికొచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది. మీకు తెలిసిన ప్రతి ఇన్ఫర్మేషను, నా ఛానల్ నుంచి ప్రతి ఇన్ఫర్మేషను మీరు అందరికీ ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి మళ్ళీ ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, నా యొక్క వీడియో కనుక నచ్చి ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరి ముఖ్యంగా నా యొక్క నేను చెప్పే విధానంలో కానీ ఎక్కడైనా మిస్టేక్స్ కానీ ఏమన్నా వస్తే కనుక ప్లీజ్ కామెంట్ my channel. ఓకేనా? మీరు కామెంట్ చేసినప్పుడు, మీరు లైక్ చేసినప్పుడు, మీరు ఏమైనా చెప్తే కనుక నా యొక్క నా యొక్క చెప్పే విధానంలో కానీ మిస్టేక్స్ ఏమైనా సరిదిద్దుకుంటాను friend. Thank you for watching. Bye friends.